Hey friends, నార్త్కి తల పెట్టుకొని పడుకోకూడదంట. ఎందుకో తెలుసా? ఎర్త్కి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటది, మన బ్లడ్ లో ఐరన్ ఉంటది. అది మ్యాగ్నెటిక్ సబ్స్టాన్స్ లాగా బిహేవ్ చేస్తుంది. హెడ్ నార్త్ కి పెడితే బ్లడ్ ఫ్లో డిస్టర్బ్ అవుతుంది, హెడేక్, స్ట్రెస్ వస్తాయి. However, science doesn't support it. But వాస్తు ప్రకారం నార్త్ కి తల ఉంటే నెగిటివ్ ఎనర్జీ అని చెప్తారు. Nightmares, poor sleep, mind restless అవుతుందంట. ఈస్ట్ లేకపోతే సౌత్ కి తల పెట్టుకొని పడుకుంటే మంచి నిద్ర, బ్రెయిన్ రిలాక్స్ అవుతుంది. మీరు ఏ డైరెక్షన్ లో పడుకుంటారో కామెంట్ చేయండి. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. హే ఫ్రెండ్స్, రాత్రిపూట గోర్లు తీయొద్దని అందరికీ తెలుసు, కానీ ఎందుకు తీయకూడదో తెలుసా? అప్పట్లో కరెంట్ ఉండేది కాదు. దీపం వెలుగులో గోర్లు తీయడం వల్ల కట్ అవ్వడం అనేది చాలా కామన్. రాత్రి గోర్లు తీస్తే ఫ్లోర్ మీద పడిపోతాయి, క్లీన్ చేయడం కష్టం. సర్కాడియన్ రిథమ్స్ వల్ల రాత్రి బాడీ రిలాక్స్ మోడ్ లో ఉంటుంది. అలర్ట్నెస్, కోఆర్డినేషన్ తగ్గిపోతాయి. ఏ కట్ కి కూడా బాడీ రెస్పాన్స్ చేయకపోవచ్చు. సెంటిమెంట్ అనిపిస్తుంది, కానీ దాని వెనుక రీజన్ కూడా ఉండేది. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. బై the way, మీరు ఈ సెంటిమెంట్ ని ఫాలో అవుతారా? కామెంట్ చేయండి. హే ఫ్రెండ్స్, ఈ రోజుల్లో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా యూస్ వుడెన్ కోమ్స్ అని సజెస్ట్ చేస్తున్నారు కదా. బట్ ఇది జస్ట్ ఎ ట్రెండా లేదా యాక్చువల్ సైన్స్ ఉందా? Let's break it down. Wooden comb static ఎలక్ట్రిసిటీని create చేయవు. ప్లాస్టిక్ కోమ్స్ తో హెయిర్ ఫ్రిజ్ అవుతుంది, డ్యామేజ్ అవుతుంది. వుడెన్ కోమ్స్ తో కామ్ అండ్ స్మూత్ ఫినిష్ ఉంటుంది. ప్లస్ స్కాల్ప్ మీద మసాజ్ లాగా పనిచేస్తాయి. బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ చేస్తుంది. హెయిర్ రూట్స్ స్ట్రాంగ్ అవుతాయి. బోనస్ గా ఇది chemical free, eco friendly and even dandruff ని కూడా రెడ్యూస్ చేయగలవు. So prefer wooden comb for your better hair. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేసి మీరు సజెస్ట్ చేయాలనుకున్న ఫ్రెండ్ కి షేర్ చేయండి. బై the way, మీరే కోమ్ యూజ్ చేస్తారో కామెంట్ చేయండి. For more interesting information, subscribe to AG Creations.